Hi, welcome to Casa Decors. నేను మీ దేవా, Vijayawada. మీకు తెలుసు కదండి, మాకు ఏ ప్రాజెక్ట్ వచ్చినా చాలా శ్రద్ధగా, ఇంట్రెస్ట్ గా దగ్గరుండి చేయిస్తాము. ఈ ప్రాజెక్ట్ కు వచ్చేసరికి ఇంట్రెస్ట్ తో పాటు క్యూరియాసిటీ కూడా పెరిగిందండి. ఎందుకనంటే అవుట్పుట్ ఎలా వస్తుందో అని. ఎందుకే ఆ ప్రాజెక్ట్ ఏంటి అనుకుంటున్నారు కదా, అతివేగంగా డెవలప్ అవుతున్న మన అమరావతి రాజధానిలో గవర్నమెంట్ రీసెంట్ గా కన్స్ట్రక్షన్ చేసిన APCRDA బిల్డింగ్ లో మనం ఇలా వర్క్ చేయడం జరిగిందండి. అది మనం ఈ APCRDA బిల్డింగ్ లో మనకి ఇక్కడ ఉన్న క్యాంటీన్ అండ్ వెయిటింగ్ హాల్ లో కంప్లీట్ గా అన్ని రూమ్స్ లోనూ డిఫరెంట్ డిఫరెంట్ గా సెగ్మెంట్ల వైజ్ గా వాల్ పేపర్ ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది. అలాగే కొన్ని కొన్ని ప్లేసెస్ లో రోలర్ బ్లైండ్స్ ఇన్స్టాలేషన్ కూడా జరిగింది. సో మీకు ఇక్కడ చూడొచ్చు, ఫైవ్ రూమ్స్ ఉంటాయి, five different food counters area, అలాగే లాంజ్ ఏరియా ఉంది. లాంజ్ ఏరియాలో కూడా డిఫరెంట్ వాల్ పేపర్ ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది. అలాగే బ్యాక్ సైడ్ ఉన్న అన్ని విండోస్ కూడా మనం బ్లైండ్స్ ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది. సో ఒకసారి మీకు ప్రొడక్ట్ డీటెయిల్ గా మీకు చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు. మనం చేసే వర్క్ లో మనం ఎక్స్పెక్ట్ చేసిన అవుట్పుట్ కనుక వస్తే ఆ ఫీల్ వేరే ఉంటుంది. సో ఇవాళ సేమ్ ఫీల్, సేమ్ హ్యాపీనెస్ నాకు వచ్చిందండి. APCRDA బిల్డింగ్ ఏదైతే నేను ఎక్స్పెక్ట్ చేశానో దానికి మించి వంద రెట్లు అవుట్పుట్ వచ్చింది. నాకు ఈ వర్క్ అసైన్ చేసిన కాంట్రాక్టర్ కూడా they felt very happy. మీకు కూడా ఇలాంటి అవుట్పుట్ కావాలనుకుంటున్నారా? మీకు తెలుసు కదండి ఎక్కడ రావాలో. నేను మీ దేవా, Casa Decors, Vijayawada. Thank you.